ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. thularasi వారికి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఒక స్త్రీ ద్వారా పెద్ద శుభవార్తను మీరు వినబోతున్నారు. దాంతో మీ లైఫ్ సెటిల్ అవుతుందనే చెప్పాలి. అదృష్టంతో డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఇన్నాళ్ళు ఎన్నో సమస్యలు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో సతమతమైపోతున్న thularasi వ్యక్తులకు ఇప్పటి నుంచి ఎటువంటి లోటు ఉండదు, డబ్బుకు కొదువే ఉండదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో నాట్యమాడుతుంది. నిజంగా చెప్పాలంటే ఇప్పటి వరకు ఎంతో దరిద్రాన్ని అనుభవించినటువంటి ఈ thularasi వ్యక్తులకు ఖచ్చితంగా మరికొద్ది రోజుల్లోనే వాటి నుంచి రిలీఫ్ని పొందుకుంటారు. అప్పుల ఊబి నుంచి బయటపడతారు. అదృష్టం మిమ్మల్ని వెంటే మీరు ఎప్పటికీ కూడా మీకు ఎలాంటి లోటు లేకుండా అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. ఇలా thularasi వారికి నిజంగా చెప్పాలంటే రాబోయే రోజులు చాలా బాగుండబోతున్నాయి. మరి thularasi వారికి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఏ స్త్రీ ద్వారా మీరు శుభవార్తను వినబోతున్నారు? మీకు అదృష్టం ఎలా పట్టబోతుంది? డబ్బుకు లోటు లేకుండా ఏ విధంగా ఉంటుంది? అసలు ఇదంతా కూడా ఎలా సాధ్యమవుతుంది? మీ గ్రహ సంచారం ద్వారా మీకు రాబోయే రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోవాలనుకుంటున్నటువంటి thularasi వ్యక్తులు తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అదేవిధంగా వీడియో చూసిన తర్వాత మీకు నచ్చిందనుకోండి, తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే మీకున్న డౌట్స్ను మాకు కామెంట్ రూపంలో తెలియజేశారనుకోండి, స్వయంగా జ్యోతిష పండితులు ఇచ్చిన సలహాలను, సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకున్న డౌట్స్ను మాకు కామెంట్ రూపంలో తెలియజేసి క్లియర్ చేసుకోండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ను వాచ్ చేస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక అసలు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasiకి అధిపతి శుక్రుడు. రాశిచక్రంలో thularasi ఏడవది. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు thularasiకి చెందినవారవుతారు. ఇక thularasi వారికి గుణగణాలు ఏ విధంగా ఉంటాయనేది ఇప్పుడు మనం చూద్దాం.
తులారాశికి చెందిన వ్యక్తులు ఎత్తుకు పై ఎత్తులు వేయటంలో నేర్పులనే చెప్పాలి. వీరు మేధావులుగా గుర్తింపును పొందుతారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. అదేవిధంగా తమ జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ thularasi వారు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు అసలు ఏమాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో, తెలివితేటలతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ని సాధిస్తారు. ఈ తులారాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను, అంటే వారి లోపల మనసు లోపల ఉన్నటువంటి ఆ థింగ్స్ ఏవైతే ఉంటాయో ఆ యొక్క ఆలోచనలను ఎవరితోనూ షేర్ చేసుకోరు. అదేవిధంగా ఈ రాశి వారు ఇతరులకు వ్యక్తులకు ఏమాత్రం లొంగరు. thularasi వారు విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. నెంబర్ వన్గా ఎదుగుతారు. ఈ రాశి వారు డబ్బులను పొదుపు ఎక్కువగా చేస్తుంటారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులను, స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారు ఎక్కువగా వ్యాపారాల్లో రాణిస్తారు. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులు కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. వీరు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. తాతల కాలం నాటి ఆస్తుల్ని నిలబెట్టడానికి మీరు ఎంతో కృషి చేస్తారు. ఈ thularasi వారికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు విద్య విషయాలపైన ఎంతో ఇష్టంతో ఉంటారు. వీరు సాంకేతికత రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రుల కన్న కలలను నిజం చేస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. thularasi వారు యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కొనసాగుతాయి. ఏ విషయంలో రాజీ లేకుండా శ్రమిస్తూనే ఉంటారు. ఆరోగ్య విషయాల్లో మీరు శ్రద్ధ చూపించాల్సి ఉంటుంది. ఫలితంగా అంటే ఎవరైతే అశ్రద్ధ చేస్తారో అటువంటి వారికి ఫలితంగా చిన్న చిన్న జ్వరాలు వంటివి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి అంటే పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవు, కానీ ఆ చిన్న చిన్న సమస్యల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోండి. దీనికి తోడు బాల్యంలో కొన్ని జబ్బులు ఏమైనా మీకు వచ్చి ఉంటే కనుక ఇప్పుడు వాటిపైన కాస్త శ్రద్ధ పెట్టండి. ఇక thularasi వారు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది వీరిలో ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగినటువంటి సంతానానికి ఆ యోగం అనేది పడుతుంది. జీవితంలో నిందారోపణలు మీకెంతో బాధను కలిగిస్తాయి. వైరీ వర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి మీకు మూకుమ్మడిగా వ్యతిరేకమవుతారు. వైరీ వర్గం ఒక్కటి కానంత వరకు కూడా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. దేనికి లోటు అనేది అస్సలు ఉండదు. ఇక తులారాశికి చెందిన వారిలో ఎక్కువ మంది లవ్ మ్యారేజ్ అనేది చేసుకోవడం జరుగుతుంది. అంటే ప్రేమ వివాహం అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి వీరికి. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగిపోతుంటారు. ఇక సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని పరిష్కరించుకుంటారు. ఇలా thularasi వారికి ఎన్నో రకాలుగా మంచి జరుగుతుంది. ఇకపోతే thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వలన మీ కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యతను సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. ఇకపోతే ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావాల్సిన సామాగ్రికి ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. పడమర, దక్షిణ దిక్కులు మీకు బాగా లాభిస్తాయి. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చిన పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు ఈ యొక్క thularasi వారికి తలెత్తుతూనే ఉంటాయి. ఇకపోతే thularasi వారికి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఒక స్త్రీ ద్వారా పెద్ద శుభవార్తను మీరు వినబోతున్నారు. అదృష్టం పడుతుంది, డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఇంతకీ ఆ శుభవార్త ఏంటి అంటే, మీ తల్లి ఎవరైతే ఉంటారో మీ తల్లి ద్వారా మీకు రావాల్సినటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో, మీ పూర్వీకుల ఆస్తి కానివ్వండి, ఏదైనా కానీ మీ తల్లి ద్వారా ఆస్తి రావాల్సి ఉంటే ఖచ్చితంగా ఆమె మీకు ఆ యొక్క ఆస్తిని ఈ సమయంలో అందించడం జరుగుతుంది. అది కూడా అతి త్వరలోనే, రేపటి నుంచి ఎప్పుడైనా సరే, ఏ రోజైనా సరే మీకు మీ తల్లి ఆస్తి రావడం జరుగుతుంది. దాంతో ఇన్నాళ్ళు ఆస్తి వస్తుందా రాదా అని సందిగ్ధంలో ఉన్న వ్యక్తులు ఖచ్చితంగా ఈ సమయంలో మీకు రావాల్సిన ఆస్తిని పొందుకుంటారు. మీకు న్యాయం జరుగుతుంది. మీకు నిజంగా ఆ డబ్బు ఎప్పుడైతే వస్తుందో మీకు అదృష్టం ఆ రోజు నుంచి మీ లక్ లైన్ అనేది యాక్టివేట్ అయిందనే చెప్పాలి. మీకు అదృష్టం పడుతుంది. దాంతో మీకు లైఫ్ సెటిల్ అవుతుందనే చెప్పాలి. డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ఇకపోతే రాబోయే రోజుల్లో thularasi జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది వాస్తవం. ఎందుకు అంటే చెప్పాం కదా, మీ లక్ లైన్ అనేది ఆ విధంగా యాక్టివేట్ అవుతుంది. మీ డబ్బు వస్తుంది, అదృష్టం పడుతుంది, డబ్బుకు లోటు లేకుండా ఆ లక్ష్మీమాత మీకు ఆశీర్వాదాలను ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా మీరు ఎన్నో శుభవార్తలను వింటారు. మీకు లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేరులను చేయబోతుంది. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. మీరు కన్న కళ్ళన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. ఆర్థికంగా బాగా ఎదుగుతారు. డబ్బుకు కొదువే ఉండదు. వద్దన్న కొద్దీ ధనలక్ష్మి మీ ఇంట్లో నాట్యమాడుతుంది. వృత్తి వ్యాపారాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. ఇలా ఏ రకంగా చూసుకున్నా కూడా ఈ యొక్క thularasi గల జాతకులకు దైవానుగ్రహంతో పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. ఇక మీకు దైవం అండగా ఉండటం వల్ల శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఆ ఫలితాలతో మీ జనం ధన్యమవుతుంది. వ్యాపార రంగంలో మంచి ప్రాఫిట్స్ను పొందుకుంటారు. ఉద్యోగపరంగా తప్పకుండా సానుకూల మార్పులు చోటు చేసుకోవడం జరుగుతుంది. ఇంతవరకు మందకొడిగా సాగుతున్న ముఖ్యమైన కార్యకలాపాలు ఊపందుకోవడం జరుగుతుంది. మీకు లక్ బాగా కలిసిస్తుంది. ఆర్థిక పరంగా అన్ని గుడ్ న్యూస్లే వింటారు. ఎకనామికల్గా నిలదొక్కుంటారు. కానీ ఇన్ని రకాలుగా మీకు బాగానే ఉన్నా కూడా పొరపాటు కూడా గుర్తుపెట్టుకోండి. పొరపాటును కూడా ఇప్పుడు చెప్పుకోబోయే తప్పును అస్సలు చేయకండి. మరి ఆ తప్పేంటో ఇప్పుడు చూద్దాం.
ఆ తప్పేంటి అంటే thularasi వారు బాగా గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర ఎక్కువ డబ్బు ఉంది కదా అనేసి పొగరుగా అస్సలు వ్యవహరించకండి. తలపొగతో ఎవరిని దూషించకండి. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని చిన్న చూపు అసలు చూడకండి. మీ దగ్గర డబ్బు ఉంది కదా అని అనవసరమైన చిక్కులు అంటే గుర్తుపెట్టుకోండి, డబ్బు ఉన్నప్పుడే మీరు కొన్ని తప్పులు పొరపాట్లు చేయడం జరుగుతుంది కాబట్టి అనవసరమైన చిక్కుల్లో ఇరుక్కునే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఆ వైపుగా అసలు వెళ్ళొద్దు. ఇక ఖర్చులు కూడా చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది కాబట్టి డబ్బును వృధాగా ఖర్చు పెట్టకండి. జూదం, ధూమపానం, మద్యపానం వంటి అలవాట్లకు బానిసై డబ్బును లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. అవసరం ఉంటేనే తప్ప డబ్బును అనవసరంగా ఖర్చు చేస్తే ఉన్న ధనమంతా పోయి మీరు పేదవారు అవుతారని గుర్తుపెట్టుకోండి. మీరు రోడ్డు మీదకు వచ్చే ఛాన్సెస్ కూడా కనబడుతున్నాయి. ఎందుకంటే డబ్బు ఉంది కదా అని విచ్చలవిడిగా ఖర్చు చేస్తే డబ్బు మీ దగ్గర ఎక్కడ నిలుస్తుంది చెప్పండి. కాబట్టి డబ్బు ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పొదుపు చేసుకోండి. ఆ విధంగా thularasi వారు పొరపాటును కూడా డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేయకుండా అవసరం ఉన్నప్పుడు మాత్రమే యూజ్ చేయండి. అప్పుడే లక్ష్మీదేవి మీకు డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటుందన్నమాట. సో చూసారు కదా, ఈ యొక్క thularasi వారు ఎవరైతే ఉంటారో మీరు రాబోయే రోజుల్లో అంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తర్వాత ఎప్పుడైనా సరే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల సమయం దాటిన తర్వాత నుంచి కూడా ఒక స్త్రీ ద్వారా అంటే మీ తల్లి ద్వారా డబ్బు ఏ విధంగా రాబోతుంది, ఆమె ద్వారా మీరు వినబోయే శుభార్త ఏంటి, మీకు అదృష్టం ఎలా పడుతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీరు ఇప్పటివరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.